Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి చందేరి కాటన్ శారీస్ అండి, విత్ జెరీ వీవింగ్స్ అనమాట. చందేరి కాటన్లో ఎక్కువగా మనం థ్రెడ్ వీవింగ్సే చూస్తున్నామండి. బట్ కానీ ఇవి చందేరి కాటన్ స్టైల్ వస్తాయి. బట్ కాకపోతే ఏంటంటే కొంచెం మిక్స్డ్ కాటన్ అనమాట. కొంచెం మిక్స్డ్, అసలు చందేరి అంటేనే మిక్స్డ్, ఇది కొంచెం మిక్స్డ్ ఉంటుంది. బట్ ఏంటంటే మనం ఐరన్ పెట్టుకోవాల్సిన పని ఉండదు, గంజి పెట్టుకోవాల్సిన పని ఉండదు, మెయింటైన్ చేసుకోవాల్సిన పని ఉండదండి. ఒక 10 టైమ్స్ అలా యూస్ చేసిన తర్వాత ఒక్కసారి ఐరన్ పట్టిస్తే మళ్ళీ ఒక 10 టైమ్స్ వరకు ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇబ్బంది లేకుండా యూస్ చేసుకోవచ్చు, ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి మొత్తం కూడా జెరీ వీవింగ్ అండి. ఇదంతా కూడా జెరీ ప్యాటర్న్, ఒక్కసారి చూడండి. ఆల్రెడీ ఇవి నేను వీడియో అయితే బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. మొత్తం జెరీ వీవింగ్ అనమాట. అక్కడక్కడ థ్రెడ్ వీవింగ్ అనమాట. అంటే మనకి మీనాకారి కావాలన్న చోట థ్రెడ్ వీవింగ్ ఉంది, మిగతా అంతా కూడా జెరీ వీవింగ్ అండి. ఇది పళ్ళు పాట అండి. శారీ అంతా కూడాను మల్టీ కలర్ కాంబినేషన్లో మీనాకారీలో మనకి శారీ అంతా రన్ అయిపోతుంది. బార్డర్ అండి ఇది మొత్తం కూడా జెరీ బార్డర్ అండి. క్వాలిటీ చూడండి, మనకి పట్టుకుంటే అర్థమవుతుంది, జెరీ బార్డర్ అనమాట. అలాగే దీని బ్లౌజ్ పార్ట్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి మనకి. ఇదిగోండి ఈ కాంబినేషన్. క్వాలిటీ మీకు అర్థం అవ్వాలంటే ఇక్కడ చూడండి, ఈ క్వాలిటీ మీద మనకి జెరీ వీవింగ్ అంతా కూడాను చేశారనమాట. మొత్తం వర్క్ అంతా కూడా ఈ క్వాలిటీ మీద జరిగింది. అంటే వర్క్ మీద అర్థం కాదని చెప్తున్నానండి. ఇది చూడండి, ఇది ఫుల్ ఆఫ్ మొత్తం కూడాను. చూడండి, ఇదంతా కూడా పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఇచ్చేసాడు. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి. ఈ బాక్సులు మొత్తం కూడా వీవింగ్ పార్ట్ అనమాట. మధ్యలో ఫ్లవర్స్ కూడాను థ్రెడ్ వీవింగ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలండి. అంటే ఎక్కడున్న చిన్న చిన్న మిస్ప్రింట్స్, ఇవి అసలు ప్రింటెడ్ శారీస్ కాదు మనకి. ఇవన్నీ కూడా వచ్చేసి వీవింగ్ శారీస్ అనమాట. వీవింగ్ శారీస్ కాబట్టి ఎక్కడన్నా జస్ట్ వీవింగ్ ఫాల్ట్ అనేది అసలు ఇంతవరకు అయితే నోటీస్ అవ్వలేదండి. ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకంటే ఆపోజిట్ ఇచ్చేసాడు మనకి బ్లౌజు. అలాగే మొత్తం కూడా బుటీ వర్క్ ఇచ్చేసాడు. ఇది బ్లౌజే ఉంటుందండి, 200 అబోవ్గా ఉంటుంది. ఇది శారీలో బ్లౌజేనండి. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ ఇచ్చాడు. చాలా చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్ అండి, చాలా బాగుంది. Okay, next one. ఓకేనండి, ఇవన్నీ కూడా మిస్ ప్రింట్స్. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్ వీవింగ్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. రావాలని కంపల్సరీ ఏం లేదు. ఆల్రెడీ వీడియో పెట్టున్నాను, అప్పుడు చాలా మంది అడుగున్నారు, వాళ్ళు మిస్ అయ్యారండి. వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ చేశానన్నమాట. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది. ఇప్పుడు కూడాను ప్రెసెంట్ కూడా నాకు ఒక 40 శారీస్ మించి దొరకలేదు. సో కాబట్టి ఇప్పుడు కూడా వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఈ ప్యాటర్న్లో చాలా మంది అడిగారు, అందుకని ఎక్కువగా ఇవే తీసుకొచ్చాను. ఇది కలర్ కాంబినేషన్ అంటే పింక్కి వచ్చేసి మనకి sea green colour combination. Blouse వచ్చేసి ఈ ప్యాటర్న్లో చెక్స్ వచ్చిందండి. ఇందాక ఎల్లో కాంబినేషన్ కూడా చెక్సే వచ్చింది, చూసారో లేదో. బ్లౌజ్ వరకు చెక్స్ వచ్చిందనమాట. స్టార్టింగ్ మాత్రం కొంత మనకి లైన్స్ ఇచ్చేసాడు. అంటే కట్టు చెంగు ప్లేన్ వస్తుంది కదండి, దానికి సంబంధించి మనకేంటంటే ప్లేన్ ఇచ్చాడు. ఇది చూడండి, ఇది కూడా మొత్తం జరీ వీవింగ్ అండి, మొత్తం జరీయే. ఇదంతా కూడా బుటీ అంతా కూడా జరీయే. ఇది వచ్చేసి మనకి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుందండి. ఓకే, ఇవన్నీ కూడా చిన్న చిన్న I mean చిన్న చిన్న మిస్ప్రింట్స్ అంటే మిస్ వీవింగ్స్ ఉన్నటువంటి చందేరి మిక్స్డ్ కాటన్ శారీస్ కలెక్షన్ అనమాట. అలాగే వచ్చి శారీ కొలత అయితే మాత్రం అండి, కొలత చాలా ఉందండి, 7 మీటర్ల దాకా కూడా ఉన్నాయి కొన్ని కొన్ని శారీస్. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అవును, కొంచెం వెనక్కి జరగండి, ఎందుకని సరిపోవట్లేదు స్క్రీన్ మొత్తమా. ఓకే, ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. అలాగే శారీ కొలత వచ్చి కొన్ని అయితే 7 మీటర్ల దాకా కూడా ఉందండి. 7 అయినా సరేనండి, 6.5 అనుకోండి. చాలా పెద్ద చీరలు అండి, మనం లావుగా ఉన్నా ఎత్తుగా ఉన్నా కూడా బాగా సరిపోతాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి 9 to 2 metre దాకా ఉందండి. స్టార్టింగ్లో మాత్రం ఒక హాఫ్ మీటర్ ప్లేన్ ఉన్నది, కొట్టు చెంగు, మిగతా అంతా కూడా వర్క్ అనమాట. ఇది ఫస్ట్ చూపించిన డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. అన్నిట్లో కలర్ కాంబినేషన్స్ అయితే రావండి, వస్తే చూపిస్తాను, లేకపోతే లేదు. ఎందుకంటే ఇది మిక్స్డ్ కలెక్షన్, ఫ్రెష్ మిక్స్లు అనమాట. అంటే ఒక డిజైన్కి ఒక డిజైన్కి, ఒక కలర్కి ఇంకొక కలర్కి సంబంధం ఉండదు. నార్మల్గా మనకి ఏంటంటే ఒక డిజైన్లో వచ్చి 4 నుంచి 12 కలర్స్ దాకా వస్తాయి. బట్ ఇవేంటంటే అట్లా రావన్నమాట, సింగిల్ సింగిల్ పీసులు, డబుల్ పీసులు అట్లా వస్తాయి అనమాట. అన్నిటికీ కూడా విత్ బ్లౌజ్ ఉందండి, మొత్తం కూడా విత్ బ్లౌజ్ అనమాట. కొంచెం శారీ అయితే వెయిట్ ఉంటుంది, కానీ మనకి చాలా క్లాసీగా ఉంటుంది. ఆఫీస్ వేర్ లాగా యూజ్ అవుతుందండి. ఆఫీస్కి అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం వెయిట్ అయితే, అంటే చందేరి కాటన్ అంటే యాక్చువల్గా మనకు కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, కొంచెం వెయిట్ ఎందుకంటే అంత జరీ వీవింగ్ కదండి, జరీ వీవింగ్ వల్ల కొద్దిగా వెయిట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. కాంబినేషన్ చూడండి, ఇట్లా షిబోరి ప్యాటర్న్ లాగా వచ్చేసి పైన అంతా కూడా మనకి డిజైన్ దగ్గరగా చూస్తే మాత్రం చాలా బాగుంది. కొంచెం దూరం నుంచి ఏంటంటే మనకి డిజైన్ కొంచెం అర్థం కావట్లేదు. ఇది కూడా ఫస్ట్ చూపించిన శారీలో ఇదొక కలర్ కాంబినేషన్ బాగుంది. ఓకే అండి, నెక్స్ట్ వన్. మాక్సిమం అంతా మొన్న పోయినసారి ఆల్రెడీ లాస్ట్ టైం వీడియో పెట్టాను అన్నాను కదా, మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పుడు మీరు నచ్చిన డిజైన్స్ మాత్రమే ప్రిఫర్ చేశాను. అంటే వేరే డిజైన్స్ కూడా దొరికినాయి కానీ ఎక్కువ ప్రిఫర్ చేయలేదు, 1-2 మాత్రమే తీసుకున్నాను కొత్త డిజైన్స్. మొత్తం కూడాను లాస్ట్ టైం ఎవరైతే ఎక్కువ ఎక్కువ అడుగున్నారో అవే డిజైన్స్ అయితే ప్రిఫర్ చేశాను. ఓకేనండి, ఇదైతే కలెక్షన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. చెప్పాను కదా, ఈ డిజైన్లో వచ్చి మనకి లైన్స్గా బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చి ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది చూడండి ఇందాక, సేమ్ ఆ ప్యాటర్న్ అనమాట. పీచ్ కలర్ కాంబినేషన్కి ఇదంతా కూడా మనకి లతల్ లతల్లాగా, అంటే ఏంటంటే తీగలు తీగల్లాగా మనకి డిజైన్ అనేది వచ్చేసింది. దానికి వచ్చేసి ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్. దీనికి ఒక్కదానికేనండి, ఈ డిజైన్కి ఒక్కదానికే మనకు ఆపోజిట్ బార్డర్ అనే ఆపోజిట్ బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అసలు బార్డర్ చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్కటి కూడా ఇలాగే ఉంటుందండి, ప్రతి ఒక్క వర్క్ కూడా ఇలాగే ఉంటుంది. దీనికి కూడా లైన్స్ మనకి బ్లౌజ్ అనేది ఇచ్చేసాడు. ప్రైజింగ్ చెప్పలేదు కదండి, 390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చాలా తక్కువ ప్రైస్ కండి, ఎవ్వరు ఇవ్వలేని ప్రైజు. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, కొత్త డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పార్ట్ చూడండి, మనకి కొత్త డిజైన్, పోయినసారి రాలేదు. ఇదిగోండి, ఇది ఫ్లవర్ బార్డరు, పైనంతా కూడా చెక్స్ చెక్స్గా ఇట్లాగా మనకి డిజైన్ అనేది కంటిన్యూషన్ ఉంది. Okay, next one. దీనికి వచ్చేసి ఈ ప్యాటర్న్లో ఎక్కువగా లైన్స్ డిజైన్ అనేది, I mean lines blouse అనేది వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఈ డిజైన్లో కూడా మనకి ఆపోజిట్ బ్లౌజ్ అనేది వచ్చింది. పళ్ళు రాలేదు కానీ ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ క్వాలిటీ సూపర్గా ఉందండి. అంటే శారీ క్వాలిటీ బ్లౌజ్ క్వాలిటీ ఒకటే, కానీ చాలా బాగుంది. బ్లౌజ్లో బాగా అర్థమవుతుంది. Next one combination. Okay okay, ఇక్కడతో కలెక్షన్ అయితే ఎండ్ అవుతుందండి. ఇంతవరకేనండి ఉన్న కలెక్షన్ అయితే. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.